హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు bendakayafry ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా ఈజీ అన్నమాట. మనకి ఇది రెస్టారెంట్లలో, కర్రీ పాయింట్లలో బాగా దొరుకుతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ నేను ఉమామహేశ్వరరావు గారి తోట నుంచి తెప్పించాను అనమాట. అంటే కెమికల్స్ లేనివి, గో ఆధారితంగా పండించారనమాట. నేను ఒక కిలో బెండకాయల్ని ఇలా కట్ చేసి వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేశానండి. నేను ఫస్ట్ అనుకోలేదన్నమాట ఇది వీడియో అప్లోడ్ చేయాలని, నేను లాస్ట్లో చేశాను. అందుకే లాస్ట్లో నేను కరివేపాకు కూడా వేసాము. కొద్ది కొద్దిగా బెండకాయలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో పల్లీలు కూడా వేయించుకోవాలి. ఇది ఇప్పుడు మనకు క్లైమేట్ బాగాలేదు కదండి, కొంచెం నోరు బాగాలేని వాళ్ళకు కూడా ఇది బాగుంటుంది అనమాట. రసంలో, పప్పులోకి ఇది చాలా బాగుంటుంది. బెండకాయలు పిల్లలు కూడా బాగా తింటారు. ఇలాగ నేను ఒక కిలో బెండకాయలకి పావు కిలో పల్లీలు వేసానండి. అన్నీ వేయించుకున్న తర్వాత ఇలాగా కడాయిలో ఎండుమిర్చి, కొద్దిగా కారం, ఉప్పు, కరివేపాకు వేసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగ నూనెలో వేయించడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. ఓకే అండి, బాయ్ అండి.